Vastu vignanam స్వాగతం అండి. నేను ప్రభాకర్ వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు లేపాక్షి, సత్యసాయి జిల్లా లేపాక్షిలో మంజునాథ్ గారి ఇంటి దగ్గర ఉన్నాము. తూర్పులో రోడ్డు ఉన్న స్థలం అండి. ఇది వచ్చేసి ఉత్తరానికి పోయి మెయిన్ రోడ్ లేకపోతుందండి. ఇది మంజునాథ్ గారి ఇల్లు. ఇక్కడికి నేను ఒక నాలుగోసారి అండి రావడము. మొదటి 2 సార్లు మాట్లాడిపోయినాను, వీళ్ళకి చెప్పిపోయినాను ఇట్లా చేసుకోవాలని. మూడోసారి మొన్న వచ్చినప్పుడు మార్కింగ్ ఇచ్చిపోయినాను. ఇప్పుడు వర్క్ జరుగుతుంది. ఈరోజు బెల్దారులు రాలేదు. ఇది కంపౌండ్ చూడండి, వెనకల పడమరలో వచ్చేసి 2 అడుగులు ఖాళీ ఉంటే తూర్పులో డెడ్ ఎండ్ ఉందని చెప్పి వీళ్ళది రోడ్డు వరకు ఉంది స్థలము. నేను ఇక్కడ 3 అడుగులు తీసుకొనేసి సపరేట్ కంపౌండ్ కట్టించినాను. ఇల్లంతా చెడగొట్టే పని లేదు. ఇంటి లోపల కింది ఇంటికి ఒక ప్రధానమైన లోపం ఉందండి. ఏముందంటే పూర్తి ఈశాన్యంలో పూజ గది ఉంది. ఈ పూజ గది తీసేసేసి ఈ డోర్ ఉంది కదా మధ్యలో, హాల్ మధ్యలో, ఇది వచ్చేసి పూజగది స్థలంలో ఈశాన్యంలోకి ఒక 4 ఇంచులు పంచ తీసుకొని పూజగదికి వచ్చేసి తూర్పుకు మార్చి ఈ మెయిన్ డోర్ వచ్చేసి అక్కడికి మార్చమని చెప్తున్నాను. ఇది ప్రధాన లోపము. ఇంటి లోపల అంతా మొత్తం గదుల అమరిక అంతా బాగుందండి. ఈ ఆగ్నేయంలో వంటగది, మధ్యలో ఒక చిల్డ్రన్స్ బెడ్రూము, నైరుతిలో ఒక మాస్టర్ బెడ్రూమ్ ఉంది, వాయువ్యంలో ఒక టాయిలెట్ ఉందండి. ఇంటి లోపల గదుల అమరిక బాగుంది. ఈ ఇంటి మెయిన్ పూర్తి ఈశాన్యంలో పూజ గది ఉంది. ఇది ఒక్కటి మార్చుకోమని చెప్తున్నాను. మనం ఫస్ట్ ఫ్లోర్కి పోదాం రండి. మనము ఇది ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసినాం. కింద చూసినాం కదా వీడియో, ఫస్ట్ ఫ్లోర్ ఇది. మళ్ళీ ఆ పైన రేకులు వేసుకున్నారు, అది కూడా నేను ఆల్టరేషన్ చెప్పినాను. ఇప్పుడు మేము మేడెక్కేసి పైకి వచ్చినాము. తూర్పు రోడ్డు మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి, తూర్పులో రోడ్డు. వీళ్ళు పొద్దున్న లేస్తానే ఉత్తరానికి పోతారు, అక్కడ కనిపిస్తాను చూడండి. అది మెయిన్ రోడ్డు, లేపాక్షి హిందూపూర్ రోడ్డు. ఈ ఇల్లు వచ్చేసి ఇక్కడికే ఉండింది. ఇదంతా పెంచి ఇచ్చినాను. పెంచి ఇచ్చి ఇది వంటగది చేసినాను. టాయిలెట్ ఉండింది ఆ ముందర, టాయిలెట్ తీసేసి ఇదంతా వంటగది ఇక్కడికే ఉండింది ఇల్లు. ఇది ఆగ్నేయం పెరిగింది. ఆగ్నేయం పెరిగింది ఇల్లు అంతా ఇదంతా కవర్ చేపించేసి ఇంట్లోపలికి తీసుకున్నా. ఇది ఒక సిట్అవుట్ హాలు, ఇది ఒక హాలు, ఇక్కడ టాయిలెట్, బెడ్రూమ్లకి వంటగదికి మధ్యలో ఒక టాయిలెట్ తీపిచ్చినాను. ఇది ఒక చిన్న బెడ్రూము, ఇది ఒక బెడ్రూమ్. ఆల్రెడీ ఉండినవే ఆల్టరేషన్ చేపిస్తున్నాను. అది కిటికీ రాంగ్ అవుతుందండి, అది నైరుతిలోకి పడుతుంది. ఆ విండో వచ్చేసేసి ఈ డోర్కి ఎదురుగా, అక్కడ నుంచి మెయిన్ ఈశాన్యం డోర్కి ఎదురుగా వచ్చే విధంగా దీన్ని వాయువ్యంలో ఇక్కడ మార్క్ ఇచ్చినాను మేస్త్రికి. ఇది ఇంకోటి వచ్చేసి నేను చెప్పినాను, ఒకటి ఈశాన్యంలో ఉండాలా, ఒకటి వచ్చేసి మధ్యస్థానంలో ఉండాలా అని చెప్పి టోటలు. కానీ రెండు ఈశాన్యంలో పెట్టినాడు మేస్త్రి. ఇది ఇట్లే ఉంటుంది. ఈ డోర్ తెచ్చి ఇక్కడ పెట్టమని చెప్పినాను ఈ విండో దగ్గర. అక్కడ నుంచి కౌంట్ వస్తుంది, ఇది కూడా ఈశాన్యంలోకి వస్తుంది. ఈ వంటగదికి ఆపోజిట్ వచ్చే విధంగా పెట్టమని చెప్పినాను. బెడ్రూమ్లో నుంచి బయటకు ఉండిందండి టాయిలెట్.
టాయిలెట్ వాయువ్యంలో టాయిలెట్, బెడ్రూమ్లో నుంచి ఇక్కడ వాయువ్యంలో టాయిలెట్ ఉన్నింది. ఇది వచ్చేసి డోర్ వచ్చేసి బెడ్రూమ్లో నుంచి ఉండింది. నేను ఇది క్లోజ్ చేపించేసి టాయిలెటే తీపిచ్చేసిన. తీపిచ్చేసి ఇదంతా ఫ్రీగా ఉంటుంది. కింద కూడా టాయిలెట్, <clears throat> పైన కూడా టాయిలెట్ ఉన్నింది. పైన కూడా, పైన ఇంటికి కూడా సెకండ్ ఫ్లోర్ కూడా తీయించినానండి. ఇది తీసిచ్చేసేసి అది ఆల్టరేషన్ చేయించిన. ఇవి సీట్లు వస్తాయి. సీట్లు వచ్చేసి ఇక్కడ ఇనుప మెటికలు వేయించేస్తాను పైకి పోయేందుకు. పైన కూడా ఒక రూమ్ ఉంది, దానికి ఒక ముందర సీట్లు, టాయిలెట్ అంతా సెట్ చేపిస్తాను. ఓకే అండి, thank you.